ఆనాటి రోజులు మారాయి సినిమా దగ్గర నుంచి నిన్న మొన్నటి సలార్ సినిమా వరకు అమ్మ పాత్రతో హిట్ అయిన చిత్రాలు ఎన్నో ఉన్నాయి. సాధారణంగా నిన్నటి హీరోయిన్లే నేటి హీరోల తల్లులు అనే సంప్రదాయం ఇండస్ట్రీలో ఉంది. హీరోల సరసన హీరోయిన్లుగా నటించిన ప్రముఖ స్టార్లందరూ తర్వాతి కాలంలో తిరిగి అదే హీరోలకు తల్లులుగాను నటించారు. సావిత్రి కూడా ఇందుకు మినహాయింపు కాదు. జమున, కృష్ణకుమారి, షావుకారు జానకి, అంజలీదేవి తదితర తొలితరం కథానాయకులు కృష్ణ, శోభన్ బాబు సినిమాల్లో వాళ్లకు తల్లులుగా నటించి మెప్పించారు. రెండో తరం హీరోయిన్లుగా వెలుగొందిన శారద, వాణిశ్రీ, లక్ష్మి తదితర హీరోయిన్లు తర్వాతి జనరేషన్ హీరో హీరోయిన్లకు తల్లులుగా నటించారు. వీరిలో సెకండ్ ఇన్నింగ్స్లో వరుస విజయాలు సాధించిన అమ్మ పాత్రధారి మాత్రం శారదనే చెప్పాలి. 80-90లో తిరుగులేని మాతృమూర్తిగా ఇండస్ట్రీకి రక్షగా నిలిచింది. చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ లాంటి అగ్ర హీరోల సినిమాల్లో తల్లిగా తన మార్కు నటన కనబరిచింది. అమ్మ రాజీనామా చిత్రం సంచలన విజయానికి కారణం శారదానే చెప్పాలి. అడవి దొంగ, కొండవీటి దొంగ, మదర్ ఇండియా, జగన్నాటకం తదితర చిత్రాలు శారదలోని అమ్మదనాన్ని చక్కగా చూపించాయి. ప్రభాస్ హీరోగా నటించిన యోగి కలెక్షన్ల పరంగా విఫలమైన శారద పాత్ర మాత్రం కలకాలం గుర్తుండిపోతుంది. 1980లో నటి అన్నపూర్ణ రూపంలో తెలుగు వెండితెరకు మరో నిండైన అమ్మ దొరికింది. సినిమా సినిమాకు హీరో హీరోయిన్లు మారినా, దర్శకులు మారినా అమ్మ పాత్రలో మాత్రం అన్నపూర్ణే దర్శనమిచ్చేది. సగటు ప్రేక్షకుడు ఆమెలో సొంత తల్లిని చూసుకునేంతగా జీవించేది. హీరోయిన్ గా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన అన్నపూర్ణ ఒకటి రెండు సినిమాల తర్వాత వదిన, అమ్మ, అక్క పాత్రలకు షిఫ్ట్ అయింది. ముందడుగు సినిమాలో కృష్ణ తల్లిగా ఆమె నటించింది. కథలో చాలా బరువైన ఆ పాత్ర కోసం ముందుగా శారదను అనుకున్నారు. చివరికి ఆ అవకాశం అన్నపూర్ణమ్మకు దక్కింది. సినిమా విడుదలయ్యాక 2 వారాలకు పోస్టర్లలో అన్నపూర్ణ నిలువెత్తు ఫోటో వేయడంతో ఆమె వెండితెర తల్లిగా ఫిక్స్ అయిపోయింది. వందల సినిమాల్లో తల్లి పాత్ర వేసినా ప్రతిసారి తన ప్రత్యేకతను నిరూపించుకుంది అన్నపూర్ణ. శారద, అన్నపూర్ణ తర్వాత ఆ స్థాయిలో స్థిరమైన సిల్వర్ స్క్రీన్ మదర్గా జయసుధ గారు పేరు తెచ్చుకున్నారు. అమ్మ నాన్న ఓ తమిళమ్మాయి సినిమాలో సహజ నటి తన మాతృత్వంతో ప్రేక్షకులకు మరింత చేరువైంది. బొమ్మరిల్లు సినిమాలో కొడుకు కోసం తపన పడే తల్లిగా ఆమె పర్ఫార్మెన్స్కు జనమంతా జై కొట్టారు. జోవియల్ మదర్, సీరియస్ మదర్ ఇలా ఏ తరహా తల్లి పాత్ర అయినా జయసుధ the best అనిపించుకున్నారు. సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు, శతమానం భవతి లాంటి ఫ్యామిలీ బేస్డ్ సాంప్రదాయ చిత్రాల్లో బరువైన అమ్మ పాత్ర ఉంటే దర్శక నిర్మాతలు ముందుగా జయసుధనే సంప్రదించేవారు. ఇప్పటికీ సంప్రదిస్తున్నారు కూడా. అమ్మ నాన్న ఓ తమిళమ్మాయి సినిమాలో జయసుధ సీన్లు రిపీటెడ్గా చూసే అభిమానులు ఉన్నారు. సాగర సంగమం, సీతాకోక చిలుక చిత్రాల్లో తల్లిగా డబ్బింగ్ జానకి ఎంత సహజంగా నటించిందో ఇప్పటికీ గుర్తుంటుంది. మొన్నటికి మొన్న బాహుబలిలో అమ్మదనానికి కొత్త నిర్వచనం ఇచ్చిన శివగామి పాత్రను ఎలా మర్చిపోగలం? ఆ పాత్ర, దాన్ని రమ్యకృష్ణ పండించిన తీరు రెండూ ఆ సినిమా విజయంలో కీలక పాత్ర పోషించాయని చెప్పుకోవచ్చు. ఇక ఇటీవల విడుదలైన సలార్లో ఈశ్వరీరావు పోషించిన తల్లి పాత్ర ప్రభాస్ లాంటి స్టార్డమ్ ఉన్న నటుణ్ణి ఎలివేట్ చేయడానికి పనికొచ్చిందంటే అమ్మకున్న పవర్ ఏంటో తెలుస్తుంది.
ఎలాగైతే అమ్మ గురించి ఎంత చెప్పినా సరిపోదో, వెండితెర తల్లుల గురించి కూడా ఎంత చెప్పినా కొంత మిగిలే ఉంటుంది. మదర్ సెంట్రిక్గా వచ్చిన కథలు ఎప్పుడూ హిట్టే. అమ్మ పాత్రను హీరోచితంగా చూపించిన సినిమాలు హిట్టే. That is the power of mother. Telugu సినిమాల్లో మీకు తల్లి పాత్రలో బాగా నచ్చిన నటి ఎవరో కామెంట్స్లో తెలియజేయండి.